Hello everyone, welcome to my YouTube channel Examydosti. మధ్యయుగపు తెలంగాణ చరిత్ర, ప్రాచీన యుగపు తెలంగాణ చరిత్ర మనం కంప్లీట్ చేసాము. ప్రీవియస్ బిట్స్ అవి ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈరోజు మనము ఆధునిక తెలంగాణ చరిత్ర నుంచి నిజాం పాలన అంతం ప్రీవియస్ బిట్స్ని చూద్దాం. హైదరాబాద్ రాష్ట్రంలో ఇత్తెహద్ ఉల్ ముస్లిమీన్ ఆవిర్భవించిన సంవత్సరం ఏమిటి? 1927. ఇండియన్ యూనియన్ ప్రభుత్వంతో హైదరాబాద్ ప్రభుత్వం యథాతథ ఒప్పందాన్ని కుదుర్చుకున్న రోజు ఏమిటి? 29 నవంబర్ 1947. రజాకార్ల నాయకుడెవరు? కాసిం రజ్వీ. పూర్వపు హైదరాబాద్ రాష్ట్రంలో ఆపరేషన్ పోలోగా పిలువబడ్డ సంఘటన ఏది? పోలీస్ చర్య. జాయిన్ ఇండియన్ యూనియన్ ఉద్యమ నాయకుడు ఎవరు? స్వామి రామానంద తీర్థ. భద్రతా సమితి ముందు హైదరాబాద్ సమస్య నుంచాలని ఏర్పాటు చేసిన ప్రతినిధి సంఘానికి నాయకత్వం వహించినదెవరు? Main Nawaz Jung. Hyderabad in retrospect అనే గ్రంథాన్ని రచించినది అలీ యావర్ జంగ్. తన రాతల ద్వారా హైదరాబాద్ నగరంలోని కాచిగూడ నివాసిగా ఉండి భారత యూనియన్తో హైదరాబాద్ రాష్ట్ర విలీనోద్యమాన్ని బలపర్చినందుకు రజాకార్ల ద్వారా 22/8/1948 నాడు పాశవికంగా హత్య కావించబడిన పత్రికా రచయిత ఎవరు? షోయబుల్లా ఖాన్. క్రింది వారిలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు రాజ్యాంగ సలహాదారు ఎవరు? Sir Walter Acton. Majlis Ittehadul Muslimeen ఆధ్వర్యంలో దిగువ సంస్థ ఏర్పడింది? రజాకార్. హైదరాబాద్కు ఏజెంట్ జనరల్ను నియమించడానికి దారితీసిన పరిణామం ఏది? స్టాండ్ స్టిల్ యథాతథ ఒప్పందం. ఈ క్రింది వారిలో ఎవరు హైదరాబాద్ రాజ్యంపై పోలీస్ చర్య జరిగినప్పుడు భారత సైన్యం తరపున General Officer Commander in Chief of Southern కమాండ్గా ఉన్నారు? Lieutenant general EN Goddard. రజాకార్లు అనే ఉర్దూ పదానికి అర్థం ఏమిటి? స్వచ్ఛంద సేవకులు. హైదరాబాద్ రాజ్యంపై జరిపిన పోలీస్ చర్యను ఈ విధంగా కూడా పిలుస్తారు: గోడార్డ్ ప్లాన్. 1947లో హైదరాబాద్ నందు ప్రభుత్వం ఏజెంట్ జనరల్గా ఎవరిని నియమించింది? KM Munshi. The End of an Era పుస్తక రచయిత కేఎం మున్షి. ఆపరేషన్ పోలో సమయంలో నిజాం సర్వ సైన్యాధ్యక్షుడు పేరు? ఎల్ ఇద్రూస్.
జాయిన్ ఇండియా ప్రోగ్రాంకు సంబంధించి ఈ క్రింది వాటిలో ఏది సరైనది? భారతదేశంలో చేరడానికి హైదరాబాద్లో ప్రారంభమైనది. భారత యూనియన్లో విలీనం కావాలని పిలుపునిచ్చిన హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షుడు స్వామి రామానంద తీర్థ. 1948లో నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోలీస్ చర్యను ఏమని పిలుస్తారు? Operation Polo. August 15, 1947 భారత స్వాతంత్రం తర్వాత కూడా హైదరాబాద్ ఎంతకాలం వరకు ఒక స్వతంత్ర రాచరిక రాజ్యంగా ఉండింది? 13 నెలలు. స్వాతంత్ర హైదరాబాద్ అనే భావనను భారతదేశం హృదయంలో ఒక పుండుగా, దానిని శస్త్రచికిత్స ద్వారా నిర్మించవలసిన అవసరంగా అభివర్ణించింది ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. నిజాంల హైదరాబాద్ రాష్ట్రంపై భారతదేశ ప్రభుత్వం ఏ తేదీన పోలీసుల చర్య చేపట్టినది? 13 సెప్టెంబర్ 1948. ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ విలీనం కాబడిన సంవత్సరం 1948.